హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు MEESHOలో తీసుకున్న రెండు బ్యూటిఫుల్ కుర్తీ గురించి మీకు చెప్పబోతున్నాను. అవి ఏంటంటే, అందులో ఫస్ట్ వచ్చేసి first kurti dark green colour అండి. ఇది చాలా బాగుంది ఈ కలర్ అయితే. దీని నెక్ వచ్చేసి రౌండ్ నెక్, ఇక్కడ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఈ వర్క్ అయితే చాలా బాగుందండి. ఇది సిల్క్ థ్రెడ్ అండి. అదే విధంగా ఈ వర్క్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర కూడా ఇచ్చారు. ఇక్కడ చిన్న బార్డర్ లాగా ఇచ్చారు. అదే వర్క్ అనేది ఇక్కడ టాప్ కింద కూడా ఇచ్చారు. ఈ వర్క్ చాలా బాగుంది. ప్రింట్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్. కలర్ అయితే చాలా బాగుందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో కానీ ఈ కలర్ అయితే చాలా బాగుంది. డార్క్ గ్రీన్ అండి. దీనికి లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. లైనింగ్ కూడా కాటన్ ఇచ్చారు. ఓవరాల్గా డ్రెస్ ఇదండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫార్టీ టూ ఎంతో పడిందండి. నేను దీని కోడ్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. డ్రెస్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ కుర్తీ వచ్చేసి మెరూన్ కలర్ కుర్తీ. దీని నెక్ వచ్చేసి round neck, hands three by fourth. దీని మీద వర్క్ అనేది ఇట్లా లైన్స్ లైన్స్ వచ్చాయి. ఇట్లా చెంక్స్ అక్కడక్కడ చెంకీస్ కూడా ఇచ్చారు. దీని కట్స్ వచ్చేసి ఇక్కడ దాకా ఇచ్చారు. దీని లోపల మాత్రం లైనింగ్ ఇవ్వలేదండి, కానీ ఇది ప్యూర్ కాటన్ అండి. డ్రెస్ మాత్రం చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
దీని కాస్ట్ వచ్చేసి కూడా అంతేనండి, త్రీ ఫార్టీ ప్లస్ ఎంతో పడింది. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ డ్రెస్సెస్ ఎలా ఈ డ్రెస్సెస్ వేసుకుంటే ఎలా ఉంటాయి ఏంటి అని మీకు అనిపిస్తే నేను వేసుకున్న పిక్ ఒకటి నీకు చూపిస్తాను, చూడండి. డ్రెస్సెస్ మాత్రం చాలా బాగున్నాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ డ్రెస్సెస్ ఎలా ఈ డ్రెస్సెస్ వేసుకుంటే ఎలా ఉంటాయి ఏంటి అని మీకు అనిపిస్తే నేను వేసుకున్న పిక్ ఒకటి నీకు చూపిస్తాను, చూడండి. డ్రెస్సెస్ మాత్రం చాలా బాగున్నాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.